జేఎన్పి టీవీ జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
JNP TV Telugu ప్రేక్షకులకు సుస్వాగతం, ప్రపంచ జానపద దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో, తెలంగాణ రాష్ట్ర భాష సాంస్కృతిక శాఖ సౌజన్యంతో, రాష్ట్ర కార్యదర్శి రెడ్డి రాజయ్య అధ్యక్షతన నిజామాబాద్ జిల్లా టీటీడీ కళ్యాణ మండపంలో ప్రపంచ జానపద దినోత్సవం ఘనంగా నిర్వహించారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు వంగ శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుంచు లింగయ్య హాజరయ్యారు, రాష్ట్ర అధ్యక్షులు వంగ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ గత పదిహేడు సంవత్సరాలుగా ఆగస్టు ఇరవై రెండును మొదలుకొని ముప్పై ఒకటవ తేదీ వరకు ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ ప్రపంచ జానపద దినోత్సవం నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భాషా సంస్థ సౌజన్యంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు, ఈ కార్యక్రమం సంఘ గౌరవ అధ్యక్షులు కేవీ రమణ ఐఏఎస్ రిటైర్డ్ మరియు సారిపల్లి కొండలరావు ఆశీస్సులతో ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన రవీంద్ర భారతిలో నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు, ఈ కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు చౌకలింగం, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు ఉప్పల విశ్వనాథం, ప్రధాన కార్యదర్శి ఆనందరావు, వివిధ జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, వివిధ కళారూపాలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నిజామాబాద్ జిల్లా పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా కళాకారుల తరఫున ప్రపంచ జానపద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం, ఆగస్టు ఇరవై రెండు జానపద కళాకారుల దినోత్సవాన్ని గత పదిహేడు సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తూ వస్తున్నాం, ఆగస్టు ఇరవై రెండు రోజు చిందు ఎల్లమ్మ పుట్టినటువంటి నిజామాబాద్ జిల్లాల యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి ఆగస్టు ముప్పై ఒకటి రవీంద్ర భారతిలో ఈ కార్యక్రమాన్ని ముగింపు సంబరాలు నిర్వహిస్తూ వస్తున్నాం, ముప్పై మూడు జిల్లాలలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తూ వస్తున్నాం, మాకు సహకరిస్తున్న తెలంగాణ ప్రభుత్వ భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు డాక్టర్ మామిడి హరికృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, అలాగే తెలంగాణ ప్రభుత్వానికి మరియు సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి మా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, ఈ ప్రపంచ జానపద దినోత్సవం సంబరాల్లో పాల్గొనడానికి కామారెడ్డి మరియు నిజామాబాద్ జిల్లా నుంచి దాదాపుగా రెండు వందల మంది కళాకారులు ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు, చిందు యక్షగానం, డప్పులు, డోళ్ళు, కోలాటం, చిరుతల భజన, యక్షగానం, వీధి భాగవతం, మరి ఇలా రకరకాలకు చెందినటువంటి పన్నెండు కళారూపాలకు చెందిన రెండు వందల మంది కళాకారులు ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు, మరి ఒకసారి ఈ అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర పెద్దలందరికీ మా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.